మీకు నచ్చే, మీరు మెచ్చే అందమైన డిజైన్స్ కోసం సంప్రదించండి Uma fashion boutique.
Hi friends, welcome back to my channel Uma fashion boutique. ఈరోజు నేను మీకు మెజర్మెంట్ బ్లౌజ్ సరిగా లేనప్పుడు బాడీ మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ కుట్టించండి అంటారు కదా, అలాంటప్పుడు మనం బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనేది అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ మనం బ్లౌజ్ లెంత్ అనేది తీసుకోవాలి. లెంత్ షోల్డర్ నుంచి కిందకి మనకు బ్లౌజ్ లెంత్ అనేది ఎంతవరకు కావాలో అంతవరకు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. నాకు ఇక్కడ ఫోర్టీన్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చి షోల్డర్ అండి. షోల్డర్ షోల్డర్ బోన్ ఉంటుంది కదా, మనకు షోల్డర్ బోన్ నుంచి షోల్డర్ బోన్ వరకు అయితే తీసుకోవాలి. నాకు ఇక్కడ ఫిఫ్టీన్ హాఫ్ అయితే వచ్చింది. కరెక్ట్గా చూసి బోన్ నుంచి బోన్ వరకు అయితే మనం చూసుకోవాలి కరెక్ట్గా. నెక్స్ట్ వచ్చి హ్యాండ్ లెంత్ తీసుకోవాలి. హాఫ్ హ్యాండా ఫుల్ హ్యాండా ఎక్కడి వరకు కావాలో అయితే మన కస్టమర్ని అయితే అడిగి తెలుసుకోవాలి. నాకైతే ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ హాఫ్ వరకు కావాలి అన్నారు. ఫైవ్ హాఫ్ అయితే తీసుకున్నాను నేను లెంత్. హ్యాండ్ లెంత్ అనేది షోల్డర్ బోన్ నుంచి కిందకు తీసుకోవాలి, అప్పుడైతే కరెక్ట్గా వస్తుంది మనకు. నెక్స్ట్ వచ్చి హ్యాండ్ లూజ్. హ్యాండ్ లూజ్ అయితే ట్వెల్వ్ వచ్చింది ఇక్కడ, కరెక్ట్గా చూసుకోండి ఒకసారి మీరు. నెక్స్ట్ వచ్చి చంక భాగం అండి. చంక ఇట్లా ఫుల్ రౌండ్ అయితే తీసుకోండి కరెక్ట్గా. చేయి పైకి తీసుకొని కరెక్ట్గా తీసుకుంటే మనకు రౌండ్ అనేది క్లియర్గా వస్తుంది, లేకుంటే హెచ్చు తగ్గులు అయితే వస్తుంది. ఇక్కడైతే నాకు ఫిఫ్టీన్ వచ్చింది చంక. నెక్స్ట్ చెస్ట్ చెస్ట్ సైజ్ వచ్చేసి కరెక్ట్ ఫుల్ రౌండ్ తీసుకోండి బ్యాక్ నుంచి కరెక్ట్, మరీ టైట్గా లేకుండా మీ కరెక్ట్గా తీసుకుంటే మనకు సైజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నాకు థర్టీ సిక్స్ వచ్చిందండి చెస్ట్ సైజ్ అండి. నెక్స్ట్ వచ్చి వెస్ట్ సైజ్. వెస్ట్ సైజ్ కూడా ఇట్లా ఫుల్ రౌండే తీసుకోండి. నాకైతే ఇక్కడ థర్టీ టూ వచ్చింది వెస్ట్ సైజ్ అనేది. నెక్స్ట్ వచ్చి front neck. Front neck size అయితే కొంతమంది అయితే ఇట్లా స్ట్రైట్గా కానీ మెజర్మెంట్ తీసుకుంటారు, కొంతమంది అయితే ఇట్లా క్రాస్గా మెజర్మెంట్ తీసుకుంటారు. స్ట్రైట్గా తీసుకుంటే నాకైతే ఇక్కడ సెవెన్ హాఫ్ అయితే వచ్చింది. క్రాస్గా తీసుకుంటే కనుక నేను వీడియోలో చూపిస్తున్నట్లు అట్లా క్రాస్గా తీసుకోవాలి. మెజర్మెంట్ అయితే ఎయిట్ హాఫ్ వచ్చిందండి. మీకు ఎలా వీలుగా ఉంటే అలా అయితే తీసుకోండి. నెక్స్ట్ వచ్చి బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ కూడా స్ట్రైట్గా అయినా తీసుకోవచ్చు, క్రాస్గా అయినా తీసుకోవచ్చు. స్ట్రైట్ అయితే నైన్ వచ్చింది నాకు ఇక్కడ. క్రాస్గా తీసుకుంటే కనుక ఇట్లా సెంటర్ లెగ్ తీసుకో, షోల్డర్ షోల్డర్ నుంచి సెంటర్ వరకు తీసుకోవాలి. అట్లా తీసుకుంటే కనుక లెవెన్ వచ్చింది. మనకి ఎట్లాగా ఎట్లా మెజర్మెంట్ చేసుకుంటామో దాన్ని బట్టి అయితే మెజర్మెంట్ చేసుకోవాలి మనము. మీరు బాడీ మెజర్మెంట్స్ కొత్తగా ట్రై చేస్తూ ఉంటే కనుక ఫస్ట్ మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికొవరికైతే బాడీ మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ అయితే కట్ చేయండి, మీకు ఐడియా వస్తుంది. ఒకసారి కాకుండా రెండు మూడు సార్లు అయితే మెజర్మెంట్స్ తీసుకోవడానికి ట్రై చేయండి, కరెక్ట్గా వస్తుంది. ఒకసారి కాకుండా ఇంకోసారి అయితే కరెక్ట్గా వస్తుంది కదా ఏదైనా ప్రాక్టీస్ చేస్తే. బాగా వచ్చింది అనిపిస్తే కస్టమర్స్ కూడా మీరు బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకొని బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసి ఇవ్వచ్చు. చాలా ఈజీ అండి. మెజర్మెంట్స్ బ్లౌజ్ కన్నా ఇట్లా బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటే కరెక్ట్ సెట్ అవుతుంది బ్లౌజ్. ఈ మెజర్మెంట్స్ని బేస్ చేసుకొని బ్లౌజ్ ఎలా కటింగ్ చేయాలి, మెజర్మెంట్స్ ఎలా డివైడ్ చేసుకోవాలి, ఎంత ఎక్స్ట్రా చేయాలి అనేది అయితే నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే చేస్తాను. వీడియో లెంత్ అవుతుంది అనేసి నేను ఈ వీడియోలో అయితే చూపించలేదు. నెక్స్ట్ వీడియోస్లో ఎలా కటింగ్ చేస్తారు అనేది ఖచ్చితంగా చూపిస్తాను. మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఈజీ టిప్స్, టైలరింగ్ టిప్స్ అనేది నేను చెప్తూ ఉంటాను. Thank you friends.